SKR new jumbo xerox, Union Bank ప్రక్కన, పొదిలి రోడ్, దర్శి. బల్క్ జిరాక్స్ ఆర్డర్లపై భారీ తగ్గింపు ధరలు. వన్ సైడ్ జిరాక్స్ కేవలం 80 పైసలు, డబుల్ సైడ్ జిరాక్స్ కేవలం రూపాయి 20 పైసలు మాత్రమే. మా వద్ద అన్ని రకాల గల పేపర్లను హోల్సేల్ రేట్లకే అమ్మబడును. పీవీసీ ఐడి కార్డులు, లామినేషన్లు, పాన్ కార్డ్ చేయబడును. విచ్చేయండి SKR new jumbo xerox, Union Bank ప్రక్కన, Podili road, Darsi. Proprietor Siddhi Kotireddy. Cell 9676267396.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు సంబంధించి శాశ్వత భవనాల నిర్మాణాలకు, ఆట స్థలమునకు తదితర కళాశాల ప్రయోజనాలకై శివరాజ్ నగర్ సమీపంలోని మోడల్ స్కూల్ ప్రక్కన ఇప్పటికే కేటాయించబడి ఉన్నటువంటి 6 ఎకరాల స్థలమును ఈరోజు శనివారం మధ్యాహ్నం దర్శి నియోజకవర్గ TDP incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar స్థానిక నాయకులతో కలిసి చూడడం జరిగింది. ప్రస్తుతం తాత్కాలికంగా కంది పైరు వేసి ఉన్నటువంటి డిగ్రీ కళాశాల స్థలమును వీరు చూసి డిగ్రీ కళాశాల భవనాల నిర్మాణమునకు విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు హామీ ఇచ్చి ఉన్నారని, ప్రయత్నాలు చురుగ్గా జరుగుతున్నాయని డాక్టర్ గొట్టిపాటి తెలిపారు. వీరి వెంట తహసీల్దార్ ఎం శ్రావణ్ కుమార్, స్థానిక నాయకులు ఉన్నారు.
120 రూపాయలు 6 mm, 260 రూపాయలు 8 mm.